ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ఇరవైవ అధ్యాయము. మొత్తం తొమ్మిదవ స్కందంలోని ఇరవై తొమ్మిదవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ అధ్యాయంలో చిత్రరథుడు అంటే పుష్పదంతుడు, పుష్పదంతుడు దూతయై శంఖచూడుని వద్దకు రావడము, శంఖచూడు తులసికి జ్ఞానోపదేశము చేయటము మనం తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, తరువాత బ్రహ్మ దానవ సంహార కార్యమునందు శంకరుని నియమించాడు. అదే క్షణమున తాను కూడా తన స్థానము నుండి వెళ్ళిపోయాడు. దేవతలు తమ తమ స్థలములకు తరలిపోయారు. అప్పుడు చంద్రభాగ నదీ తీరమున ఒక మనోహర వటవృక్షము కింద దేవతలకు మేలును చేకూర్చు తలపుతోటి మహాదేవుడు ఆసనారూఢుడై ఉన్నాడు. గంధర్వరాజుకు చిత్రరథుడు శంకరునకు ఎంతో ప్రియమైనవాడు. చిత్రరథుడు అంటే పుష్పదంతుడు. ఆ స్వామి అతనిని దూతగా వెంటనే హర్షముతో శంఖచూడుని వద్దకు పంపించాడు. ఆ స్వామి ఆజ్ఞానుగుణముగా చిత్రరథుడు శంఖచూడుని నగరమునకు బయలుదేరాడు. దానవరాజు నగరము అమరావతి కంటే శ్రేష్టమైనది. కుబేరుని నగరము దాని ముందు హేయమైపోయింది. దాని పొడవు పది యోజనములు, వెడల్పు ఐదు యోజనములు. స్ఫటికమణులతో సమానమైన రత్నములతో అది నిర్మించబడింది. నగరమునకు నాలుగు వైపులా వాహనములున్నాయి. ఏడు కందకములు, ఏడు దుర్గములతో అది సురక్షితమై ఉన్నది. మండుచున్న అగ్నిలాగా నిరంతరము ప్రకాశించు కోట్ల కొలది మేలిమి రత్నములతో అది నిర్మించబడింది. దానిలో వందల కొలది సుందరమైన వీధులు, మణిమయములైన విచిత్ర వేదికలు ఉన్నాయి. వ్యాపారములందు నేర్పరులైన పురుషుల ద్వారా నిర్మించబడిన భవనములు, ఉన్నతములైన ఆకాశ హర్మ్యములు సుశోభితములై ఉన్నాయి. సింధూరముతో సమానమైన ఎర్రని మణుల ద్వారా పొదగబడిన ఆశ్రమములు ఆ నగర శోభను పెంపొందింపచేస్తున్నాయి. అవి చిత్రాతి చిత్రములు, దివ్యములు, సుందరములై ఒప్పారుతున్నాయి. మునీంద్ర, ఈ విధముగా శోభలలుకు ఆ నగరమునకు వెళ్ళిన చిత్రరథుడు శంఖచూడుని భవనమును చూశాడు. అది నగర మధ్యమున ఉన్నది. నగరము వలయాకారముగా గుండ్రముగా ఉన్నది. సంపూర్ణ చంద్రమండలమా అన్నట్లుగా అది కనిపిస్తూ ఉన్నది. మండుచున్న అగ్నిజ్వాలలలాగా అగర్తలు నాలుగు ఆ నగరమును రక్షిస్తూ ఉన్నాయి. శత్రువులకు ఆ భవనము దుర్భేద్యము, ప్రవేశింపనలివి కానిది. కానీ ఆ రాజు హితమును కోరేవారు ఆ భవనమున సులభముగా ప్రవేశించగలరు. ఎంతో ఉన్నతమై ఆకాశమునంటుచున్న మణులతో నిర్మించిన గోపురములతో ఆ భవనము సుశోభితమై ఉన్నది. పన్నెండు ద్వారములతో ఆ భవనము విరాజిల్లుతూ ఉన్నది. ప్రతి ద్వారమునందు ద్వారపాలురున్నారు. సర్వోత్తమ మణులతో నిర్మించిన లక్షల కొలది మందిరములు అంటే గదులు, సోపానములు, రత్నమయ స్తంభములు కలిగి ఉన్నాయి. ఒక ద్వారమును చూసిన పుష్పదంతుడు తరువాత రెండవ ద్వారమును కూడా చూశాడు. ఆ ద్వారమున త్రిశూలమున చేతపట్టుకొని పురుషుడొక్కడు విరాజమానుడై ఉన్నాడు. అతడు చిరునవ్వుతో కూడి ఉన్నాడు. అతనివి పసుపు పచ్చ నేత్రములు. అతని శరీరము యొక్క రంగు రాగిలాగా ఎర్రగా ఉన్నది. భయంకరుడైన ఆ ద్వారపాలుని అనుమతితో పుష్పదంతుడు ముందుకు సాగాడు. రెండవ ద్వారమును గడిచి లోపలికి వెళ్ళాడు. ఆ దూత యుద్ధ సూచనను తెలిపేవాడని విని అతనిని ఎవ్వరూ ఆపలేదు. తరువాత పుష్పదంతుడు అన్నింటికంటే లోపలి ద్వారమును చేరుకొన్నాడు. ద్వారపాలుని అనుమతిని తీసుకొని అతడు లోపలికి వెళ్ళాడు. పరమ మనోహరుడైన శంఖచూడుని అతను చూశాడు. మహారాజు రాజుల మధ్యలో సువర్ణ సింహాసనమును అధిరోహించి ఉన్నాడు. ఆ దివ్య సింహాసనము సర్వోత్తమ మణులతో పొదగబడి ఉన్నది. దానికి రత్నదండములు అమర్చబడి ఉన్నాయి. రత్నములతో చేసిన పుష్పములతో నిరంతరము అది వెలుగులను విరజిమ్ముతూ ఉన్నది. పైన సుందరమైన బంగారు గొడుగు పట్టబడి ఉన్నది. ప్రకాశిస్తున్న తెల్లని చామరలను తీసుకొని పార్షదులు శంఖచూడుని సేవయందు నిరతులై ఉన్నారు. సుందరమైన వేషమును ధరించి రత్నమయ ఆభరణములను అలంకరించుకొని ఉన్నారు. ఆ దృశ్యమంతా పరమ రమణీయమై ఉన్నది. మునీంద్ర, అతని మెడలో మాల ఉన్నది. శరీరము చందనముతో అలేపనము చేయబడి ఉన్నది. రెండు పలుచని ఉత్తమ వస్త్రములను ధరించి ఉన్నాడు. సుందరమైన వేషముతో ఆ దానవుడు ఆ సమయమున అసంఖ్యాకులు ప్రసిద్ధులైన దానవులతో పరివృతుడై ఉన్నాడు. లెక్కలేనంత మంది దానవులు అస్త్రములను చేతపట్టి ఇటూ అటూ తిరుగుతున్నారు. అట్టి శంఖచూడుని చూసి పుష్పదంతుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. తరువాత అతడు శంకర భగవానుడు చెప్పినట్లు యుద్ధ విషయమై సందేశమును వినిపించుటకు ఆరంభించాడు. పుష్పదంతుడు చెప్తున్నాడు, రాజేంద్ర ప్రభు, నేను శంకరుని సేవకుడను. నా పేరు పుష్పదంతుడు. శంకరుడు చెప్పిన మాటలనే నీకు నేను చెప్తున్నాను. కృపాయత్త చిత్తులై వినండి. దేవతలు దేవేశ్వరుడైన శ్రీహరిని శరణుజొచ్చారు. నీవిప్పుడు దేవతల రాజ్యమును వారి అధికారమును తిరిగి వారికివ్వు. ఆ ప్రభువు అంటే శ్రీహరి నిన్ను సంహరించటానికై తన త్రిశూలమును శంకరునికిచ్చి పంపించాడు. త్రినేత్రధారి భగవంతుడైన శివుడు ఆ సమయమున పుష్పభద్రానదీ తీరమున వటవృక్షము కింద విరాజమానుడై ఉన్నాడు. నీవు దేవతల రాజ్యమును వారికి తిరిగి అప్పగింపండి, లేదా యుద్ధమునకు సిద్ధము కండి. నేను భగవంతుడగు శంకరుని వద్దకు వెళ్ళి ఆ స్వామికేమి సమాధానము చెప్పాలో నాకు చెప్పండి. నారద, దూతరూపములో వచ్చిన పుష్పదంతుని మాటలు విని శంఖచూడుని ముఖమునందు నవ్వు ద్యోతితమయ్యింది. దూత, నేను రేపు ప్రాతకాలమున బయలుదేర్తాను, నీవు వెళ్ళుము అని శంఖచూడు దూతతో పలికాడు. అప్పుడు పుష్పదంతుడు వటవృక్షము కింద కొలువు తీరిన భగవంతుడైన శివుని దగ్గరకు తిరిగి వచ్చాడు. శంఖచూడు స్వయముగా తన నోటితో చెప్పిన మాటలను ఆ స్వామికి విన్నవించాడు. ఇంతలోనే సముచితముగా కార్తికేయుడు శంకరుని సమీపమునకు వచ్చాడు. వీరభద్రుడు, నందీశ్వరుడు, మహాకాలుడు, సుభద్రుడు, విశాలాక్షుడు, పింగళాక్షుడు, బాణాసురుడు, వికంపనుడు, విరూపుడు, వికృతి, మణిభద్రుడు, బాష్కలుడు, కపిలాఖ్యుడు, దీర్ఘద్రంష్టుడు, వికటుడు, తామ్రలోచనుడు, కాలకంఠుడు, బలీభద్రుడు, కాలజిహ్వుడు, హుటీచరుడు, బలోన్మత్తుడు, రణశ్లాఘి, దుర్జయుడు, దుర్గముడు, అష్టభైరవుడు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, ఇంద్రుడు, పన్నెండుగురు సూర్యులు, అగ్ని, చంద్రుడు, విశ్వకర్మ, అశ్విని కుమారులిద్దరు, కుబేరుడు, యమరాజు, జయంతుడు, నలకూబరుడు, వాయువు, వరుణుడు, బుధుడు, మంగళుడు, ధర్ముడు, శని, ఈశానుడు, పరాక్రమవంతుడైన కామదేవుడు మొదలైన వారందరూ అక్కడికి చేరుకున్నారు. శంకరుని చెంతకు వీరందరితో పాటు ఇంకా ఎంతమంది చేరుకున్నారో చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.